ఇప్పుడు ఫస్ట్
ఉందిలే. పట్టు గుడ్లు దానా.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతున్నది, రాండి అందరూ.
నా కూతురుది అని చెప్పు. చెప్పు భావన,
హాయ్ హాయ్ ఫ్రెండ్స్,
నాదే ఫంక్షన్ అని చెప్పు.
నాదే ఫంక్షన్ చెప్పు.
నాది ఫంక్షన్, ఫోటో ఫంక్షన్,
ఓడీల ఫంక్షన్,
hotel function, hotel function.
మే కర్పూరము.
ఓడీల ఫంక్షన్.
చలిగిని పాట పాడండి ఎవరన్నా,
ఇప్పుడు చూపి
ఇప్పుడు పాట పాడండి.
పాట పాడండి. నాకు ఐదు వేలు పదాలు ఇస్తే నేను పాట పాడతా.
నీకు గోల్డ్ పెడతా, నువ్వు పెడితే.
ఖచ్చితంగా పడతా, ఇస్తానంటే ఫస్ట్ పెట్టాలా.
పాడు పాడు
పిల్లకి మామ వల్ల ఐదు వేలు పదహారుల
ఏంది పిల్ల మామ వద్దా?
ఆ పిల్ల మామే పెట్టాల్సింది.
చూసి మీ మామనంటే
బాను మామ ఏడున్నాడా?
లేడు. పాడండి, మీరు బాగా పాడతారు.
నాకు వచ్చు.
పాడు పాడు భావనా,
పాడు.
భావనా.
యూట్యూబ్ లో రాదు మళ్ళా. సరిపమ్మా. కాలుతాము తగ్గుంటే
ఫంక్షన్ అయిపోయింది ఫ్రెండ్.
నాది ఫంక్షన్ అయిపోయింది.
నా ఫంక్షన్ అయిపోయింది.
బాయ్.
బాయ్.
బ్లెస్సింగ్ చేయండి మీరు కూడా మనకి.
మమ్మల్ని బ్లెస్సింగ్ మీరు చేయండి. బాయ్.
నా కూతురు నా కూతురికి అందరూ బ్లెస్సింగ్ ఇవ్వండి.
నాకు అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. బాయ్.
ఏమా
మా గుడ్ల పాప గుడ్డ పెట్టు,
బాగుంది, ఆడ బాగలేక ఏం లే, బాగుంది.
మా గుడ్ల పాప పెట్టండి, నలుగా పెట్టండి.
పెట్టండి, అందరూ ఉండారు ఎట్లా?
అంటే వీడియో కట్ చేస్తావా
మనుషులు లేడా?
కట్ చేయ,
మళ్ళా? అదే చాలా వీడియోస్ కదా అని
లాంగ్ వస్తుంది, కట్ చేయాలి, లేదంటే మన సిగ్గు. కట్ చేస్తా చెప్తా వస్తా అంట.
నీకు కొంచెం కట్ చేసేది.
ఇదైతే నాకు.
మే రా, ఎర్రనీళ్ళు దీపం మీ కూతురు. లేదు లేదు, ఎర్రనీళ్ళు చేస్తా, ఎర్రనీళ్ళు చేసుకొచ్చి లేదా?
చాయ్ చాయ్.